హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to my channel. ఇది వచ్చేసి మా సువీక్ష బర్త్డే రోజు వ్లాగ్ అండి. అసలు ఈ బర్త్డే వచ్చేసి మేము ఒక రకంగా ప్లాన్ చేసుకుంటే ఈ బర్త్డే ఒక రకంగా అయిందనమాట. అసలు ఈ ఇయర్ బర్త్డే మాత్రం మా సువీక్షకి మేము ఇప్పుడు దాకా సెలబ్రేట్ చేసిన అన్ని బర్త్డేలోకి ఇది వచ్చేసి మేము అంత బాగా సెలబ్రేట్ చెయ్యలేకపోయిన బర్త్డే అండి. ఎందుకంటే ఇంకా చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. అసలు ఫస్ట్ ప్లాన్ వచ్చేసి మేము ఇంటికి వెళ్ళి ఉగాది సెలబ్రేట్ చేసుకొని, అలాగే ఇంకా అత్తమ్మ వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళని అందరినీ పిలుచుకొని బర్త్డే చేయాలి పాపది, కర్నూలులో చేయాలి అనేసి అనుకున్నాం. తీరా చూస్తే మా ఆయనకి ఆఫీస్లో అన్ని రోజులు కుదరదన్నారనమాట. అంటే మేము వేరే పని మీద కర్నూలుకి వెళ్ళాల్సి ఉందండి. ఇంకా ఆ పని ఆ అవసరానికి తగినప్పుడు మాకు కదా మనకి లీవ్ కావాలి, సర్లే ఇక్కడన్నా చేసుకుందాం అని అయితే ప్లాన్ చేసాం. తీరా చూస్తే ఇక్కడ మా సువీక్ష ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఊర్లకి వెళ్ళిపోవడం అట్లా లేరనమాట. మా సువీక్ష ఇంకొక అబ్బాయి వీళ్ళిద్దరే ఉన్నారు. కేకులు తింటే బేసిక్గా మా పిల్లలకి పడవండి, ఇంకా దగ్గులు అవన్నీ వస్తాయి. ఇంకా అట్లా అనుకొని కేక్ కటింగ్ చేయించకూడదు అనుకున్నాం. మళ్ళీ కొంచెం సేపు కేక్ కటింగ్ చేయిద్దాం, హ్యాపీగా ఫీల్ అవ్వద్దు అనుకున్నాం. ఎటకెళ్ళకి ఇలా బెలూన్స్ తెచ్చి అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మా పిల్లకి చిన్నప్పటి నుంచి బెలూన్స్ బబుల్స్ అంటే భలే ఇష్టం అండి. ఒక రెండు బుగ్గలు ఇచ్చామంటే అవన్నీ పగిలిపోవాలి, అదన్నా ఊపలేక శక్తి అయిపోయి ఆపేసేయాలన్నమాట. అంత ఎంజాయ్ చేస్తుంది. అందుకే ఇట్లా కొన్ని బెలూన్స్ తెచ్చి హాల్ అంతా పెట్టి సర్ప్రైజ్ ఇచ్చాం. ఇంకా పొద్దునైతే పిల్లలకి స్నానం చేపించేసి సువీక్షతోనే పూజ చేయించానండి. పూజ చేసిన తర్వాత టెంపుల్కి అయితే తీసుకెళ్ళాము. ఇదొక్క విషయం మాత్రం మేము అసలు ఎవరి బర్త్డే అయినా కూడా, అంటే మా వారి బర్త్డే కానీ నా బర్త్డే కానీ పిల్లల బర్త్డే కానీ ఎవరి బర్త్డే అయినా వెళ్తామన్నమాట. దట్టు బెంగళూరులో ఉన్నామంటే ఈ గుడి మాత్రం మాకు చాలా ఫేవరెట్ టెంపుల్ అండి. అకేషన్ ఏదైనా నార్మల్గా వెళ్ళాలనిపించినా ఈ టెంపుల్కే వెళ్తాము. ఆ రోజు వచ్చేసి ఫ్రైడే, సరిగ్గా అమ్మవారికి హారతికి అందుకున్నామండి. అసలు ఎంత బాగా పూజ జరిగిందో, ఎంత బాగా చేశారో. ఇంకా అక్కడ అమ్మవారిని శివుడు, సాయిబాబా అందరూ ఉంటారనమాట. మొక్కేసుకొని పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళి మొక్కేసుకున్నాము. ఆ టెంపుల్లో ప్రసాదం మాత్రం అద్దరిపోతుందండి. ఇంకా పూజ అయిపోయి సువీక్ష పేరు మీద అర్చన చేయించేసుకొని ఇంకా టిఫిన్ ఇప్పటికెళ్ళి ఇంటికెళ్ళి మళ్ళీ ఎక్కడ వండాలి అన్నట్టు టిఫిన్ బయట చేసుకొని వద్దామని. ఇది కూడా మా ఫేవరెట్ అనే చెప్పొచ్చు. అంటే మా ఏరియాలో మా ఇంటి దగ్గరలో మాకున్న ఒకగానొక మంచి టిఫిన్ సెంటర్ ఇదే అనమాట, ఉడిపి. ఎప్పుడు ఇక్కడే తింటాం, ఆల్రెడీ మన వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా పాపకి ఎట్లో బర్త్డే చేయట్లేదు కదా, అందులో ఊరు దగ్గర ఉంటే పాపకి ఇంకా ఎక్కువ ఇష్టం అండి, వాళ్ళ అక్క ఉంటుంది వాళ్ళ అన్న ఉంటాడు అనేసి.
సరే ఏదన్నా చిన్నగా సర్ప్రైజింగ్ లాగా, సర్ప్రైజ్ అని చెప్పలేము, చిన్నగా ఏదన్నా గిఫ్ట్ తీసిద్దాం, గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయి కదా అనుకున్నాము. అంటే పాపకి పోగులు పెట్టించినప్పటి నుంచి ఆ పోగుల్ని తీయలేదన్నమాట మేము, అవే అట్లే ఉన్నాయి. ఆ పోగులు ఇడిపించేసి అవి వేసేసి ఇయర్ రింగ్స్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న క్యూట్ బుట్టలు అయితే దొరికాయన్నమాట మాకు. సర్లే బాగున్నాయి కదా తీసుకుందాం అనుకున్నాం. ఓల్డ్ మోడలే కదా ఏం బాగున్నాయి అనుకుంటారో ఏమో, నాకు బుట్టలు అంటే చిన్నప్పటి నుంచి పిచ్చండి, నాకు చాలా ఇష్టం. మా పాపది కూడా చిన్న ఫేస్ కదా, బుట్టలు బాగా అందగిస్తాయని తీసుకున్నాను. తెచ్చానే కానీ పాపం పెట్టాలంటే ఎంత కష్టమైపోయిందో, ఫుల్ ఏడ్చేసింది బర్త్డే రోజు. ఇంకా సాయంత్రం కొంచెం యాక్టివ్ అవుతారు కదా పిల్లలు, అందులో కేక్ కటింగ్ కూడా లేదు అనేసి కేఎఫ్సీకి అయితే తీసుకొచ్చారనమాట మా వారు. ఈ కేఎఫ్సీ మేము చాలా ఏళ్ల క్రితం వెళ్ళామన్నమాట. ఈ కేఎఫ్సీ తినడం వల్ల మా సువీక్షకి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందండి. దానివల్ల సివియర్గా హెల్త్ బాగాలేకుండా వచ్చి అదంతా జరిగింది. అప్పుడు స్టాప్ చేసామన్నమాట మేము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ అసలు కేఎఫ్సీ సైడ్ తిరిగి కూడా చూడలేదు. రీసెంట్గా ఇటు వెళ్తూ ఉంటే అడిగింది దీనికి వెళ్దాం డాడీ అనేసి, ఇంకా వాళ్ళ నాన్న అది గుర్తుపెట్టుకొని తీసుకొచ్చారనమాట. ఇక్కడ చూసారండి నా చిన్న కూతురు ఎంత సోకులు పడుతుందో, నిజంగా చెప్తున్నా సోకులు పడ్డానికే పుట్టినట్టుంటుంది నా చిన్న బిడ్డ మాత్రం, భలే స్టైల్ పడుతుందండి.
పెట్టడం లేదు.
పాపం ఏడ్చి ఏడ్చి ఫేస్ అంతా గుంజుకోపోయింది. అదే చెప్తుందండి, కమ్మలు పట్టడం లేదనే చెప్తుంది మీ అందరికీ. ఇంకా పిల్లలైతే హ్యాపీగా తినేశారు కేఎఫ్సీని చూసి, ఇంకా ఇష్టంగా తిన్నారు. అందులో కారం అట్లా ఉండదు కదండి, చప్పగా ఉంటుంది, బాగా తిన్నారనమాట ఇష్టంగా. పిల్లల సంతోషం కంటే ఏం కావాలో చెప్పండి. కానీ మా సువీక్షకు మాత్రం మేము నెక్స్ట్ టైం బర్త్డే ఖచ్చితంగా బాగా సెలబ్రేట్ చేయాలి అని అయితే మేము ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం కూడా నేను మా వారు. ఎందుకంటే పిల్లలు ఎవరి బర్త్డేలు క్లాస్లో ఎవరి బర్త్డేలు జరిగినా, ఎవరు కేక్ కటింగ్కి ఇన్వైట్ చేసినా, ఎవరు చాక్లెట్స్ పంచినా బర్త్డే అని నా బర్త్డే ఎప్పుడు వస్తుందో ఏంటో అని ఇంకా అట్లా వెయిట్ చేస్తూ ఉంటారు కదా వన్ ఇయర్ నుంచి. ఇట్లా అయ్యింది మొత్తానికి. మా సువీక్ష మాత్రం ఎండ్ ఆఫ్ the day హ్యాపీగానే ఉందండి. అంటే కేక్ కటింగ్ లేకున్నా కూడా తన ఫేవరెట్ థింగ్స్ చాలా వరకు మేము టచ్ చేసాము. ఇదండి మా పాప బర్త్డే వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే thank you so much for watching. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.